హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ గాజులు అనేవి సేమ్ మ్యాచింగ్తో సేమ్ బ్లౌజ్ అనేది ఏదైతే బ్లౌజ్ అనేది కుట్టిందే కాకుండా శారీలో ఉన్న కలర్తో సేమ్ అనేది ఈ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అనేవి కుట్టడం జరిగింది. ఈ గాజులు అనేవి ఎలా కుట్టాలనేది పూర్తిగా ఇప్పుడు వీడియోలో చూడండి, నీట్గా చూపిస్తున్నాం, జాగ్రత్తగా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో ఒక వీడియో ఉంది, ఆ వీడియో అనేది ఖచ్చితంగా చూడండి.
రబ్బర్ గాజులు, రబ్బర్ గాజులు అంటే ప్లాస్టిక్ అన్నమాట. ఇవి దొరుకుతాయి మార్కెట్లో. ఇవన్నీ ఒకేసారి అంటించేయాలి. అంటించేసిన తర్వాత ఈ కొలత అనేది చూసుకోండి ఎంత వచ్చింది. ఇక్కడ వచ్చి రెండు పాయింట్లు తక్కువ ఒక ఇంచ్ అనేది ఉంది. అలాగే నేను ఇక్కడ అనేది ఒక పాయింట్ రెండు పాయింట్లు తక్కువ ఒక ఇంచ్ అనేది గీసాను. గీసేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఇక్కడ చేస్తాను అనమాట దీంట్లో. ఓకేనా? ఇది శారీకి మ్యాచింగ్ అయిన బ్లౌజ్ అనమాట. ఈ ఈ ఏదైతే గాజులు ఉన్నాయో చూసారా, శారీకి బ్లౌజ్కి మ్యాచింగ్ అనమాట. ఈ గాజులు చేస్తున్నాం, జాగ్రత్త చూడండి my dear friends. ముందుగా ఏంటంటే my dear friends, జాగ్రత్తగా ఇలా అవుట్లైన్ అనేది వేసుకోవాలి. ముందు ఇలా అవుట్లైన్స్ అనేవి కంపల్సరీగా అటువైపు ఇటువైపు రెండు రెండు లైన్స్ అనేవి వేసుకోవాలి. ఈ గాజు అనేది తయారు చేస్తున్నాం. ఎలా తయారు చేస్తున్నాం అనేది నేను ఒక ఐడియాతో తయారు చేస్తున్నాను my dear friends. ఈ గాజు ఎలా ఉండిద్దో చివర్లో చూద్దాం. ముందు ఏంటంటే అవుట్లైన్లు అనేవి ఖచ్చితంగా వేసుకోవాలి జరీతో. ఓకేనా అండి డియర్ ఫ్రెండ్స్. సెకండ్ ఏదైతే సెకండ్ ఉంది కదా లైన్ అనేది, ఆ సెకండ్ లైన్స్ అనేవి పక్క పక్కన ఆనుకుని వేయాలి. ఇక్కడ చూసారా, రెండు కలిపి వేసాను, అటు పక్క ఇటు పక్క కూడా రెండు అనేవి కలిపి వేస్తున్నాం అనమాట. ఇవి చాలా చాలా అవసరం అనమాట. ఇది ఈ సెకండ్ లైన్లు ఎందుకు యూజ్ అవుతాయో మీకు నెక్స్ట్ సబ్జెక్ట్లో కనిపిస్తుంది. దానికన్నా ముందు దీన్ని ఆనిచ్చి నేను జర్కన్ అనేవి వేస్తాను. జర్కన్ అనేవి ఎలా వేస్తానంటే ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. ఇది స్కిప్ చేస్తున్నాను వీడియోని, చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే కంపల్సరీగా జర్దోసి అనేది ఆనిచ్చి వేయడం. జర్దోసి అనేది ఆనిచ్చి వేయడం అనేది ఎందుకంటే ఇది ఖచ్చితంగా చూడండి, ఒక ఒక స్టెప్ అనేది వేసి చూపిస్తాను. అలా పూర్తిగా వేసేయాలి. ఎలా వేయాలంటే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ముడి వేసానా ఫర్ ఎగ్జాంపుల్. వేసిన తర్వాత ఏంటంటే జర్కన్ కోసం వేయాలి. జర్కన్ అంటే ఒక ప్లేస్ అనేది వదలాలన్నమాట. ఆ ప్లేస్ వదిలితే దాంట్లో మధ్యలో జర్కన్స్ అనేవి అంటిద్దాం. ఓకేనా? ఇది ప్రస్తుతానికి చూసారా, ఇలా అనేది ఒక ప్లేస్ అనేది తయారు చేసుకుంటూ మొత్తం కుట్టేద్దాం. కుట్టిన తర్వాత చూపిస్తాను నేను పూర్తిగా. అప్పుడు దాకా వీడియోని స్కిప్ చేస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి my dear friends, ఈ జర్కన్ కోసం ఈ పట్టాల్లాగా కుట్టేశాను రెండు వైపులు కూడా. ఇది కన్ఫామ్గా చేసుకోవాలి. ఇవి దీంట్లో జర్కన్స్ అనేవి అంటిస్తాను అనమాట. ఎలా అనేది ఇప్పుడు చూస్తారు. కానీ దానికన్నా ముందు ఏంటంటే ఈ కలర్ శారీ కలర్తో ఈ సరిపోయే బ్యాంగిల్స్ అనేవి చేస్తున్నాం కాబట్టి ఈ జాగ్రత్త చూడండి. ఇప్పుడు ఇక్కడ దాకా కంప్లీట్ అనేది అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ శారీ కలర్ అనేది తీసుకుని నేను చక్కగా పానీ వర్క్ అనేది నైస్గా చేస్తున్నాను. ఆ నైస్గా చేయడమే మెయిన్ అనమాట. ఆ పానీ వర్క్ అనేది ఒక ఫినిషింగ్ వేతో వెళ్తున్నాను అనమాట. ఆ చా చూడండి, జాగ్రత్త చూడండి my dear friends. ఏదైతే శారీ కలర్ అనేది నేను యూజ్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా అనేది పానీ వర్క్ అనేది చేస్తున్నాను మధ్యలో, జాగ్రత్త చూడండి. ఇది గాజు అనేది ఎక్సలెంట్గా ఉంటుంది పానీ వర్క్ది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇది విషయం. ఇంకోటి ఏంటంటే మగ్గం సూదులు అనేవి హై క్వాలిటీ ముంబై సూదులు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న number eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. ఆ సూదులు ఏంటంటే పెట్టంగానే వర్క్ చేసి ఈజీగా వర్క్ అనేది వస్తుందన్నమాట. దాన్ని మించిన సూదులు మార్కెట్లో లేవు. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా మీకు మగ్గం ఫ్రేమ్ కావాలి, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ అనేది లైఫ్ లాంగ్ ఉండిపోయే ఫ్రేమ్ అనేది కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న ఒక వీడియో కూడా చూడండి my dear friends. Okay my dear friends, ఖచ్చితంగా నేను ఈ పానీ వర్క్ అనేది ఒక రకంగా చేసుకుంటూ వెళ్తున్నాను. ఇది కంపల్సరీగా చేయాలి. ఇలా చేసుకుంటూ వెళ్తే ఏంటంటే ఎలా ఉండిద్దో ఫైనల్గా చూద్దాం ఒకసారి. ఇప్పుడు దాకా ఇక్కడ దాకా చేసేస్తున్నాను, వీడియో స్కిప్ చేస్తున్నాను, ఫైనల్గా చేసిన తర్వాత చూపిస్తాను. My dear friend, pani work అయిపోయింది. ఇప్పుడు నేను లోంగా స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇవి
క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే.
పన్నెండు ఆరు ఆరు పన్నెండు దారాలు తీసుకుని చక్కగా ఒక చమ్కీ తీసుకుని అక్కడక్కడ అంటే జస్ట్ అక్కడక్కడ లోంగా అనేది వేస్తున్నాను. దీనివల్ల లాభం ఏంటంటే దాంట్లో లుక్ అనేది వచ్చేస్తుంది. ఎడాపెడా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి ఎడాపెడా ఈ చమ్కీలు అనేవి వేసుకుంటూ చక్కగా అలా వెళ్ళిపోవడమే. ఇది గాజులో చాలా నెంబర్ వన్గా కనిపిస్తుంది. ఇది మీరు ఎలా వేస్తారనేది కాదు మెయిన్ విషయం, మీరు ఎలా పెడా వెళ్ళిపోవడమే, అటు ఇటు అటు ఇటు అనేది ఈ లోంగా స్టిచ్ అనేది వెళ్ళిపోవడమే సేమ్ కలర్తో వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే అది ఎక్సలెంట్గా కనిపిస్తుంది గాజులో. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా ప్రతిదీ కూడా గ్యాప్ ఇవ్వకుండా కొంచెం లైట్గా గ్యాప్ ఇచ్చి ప్రతిదీ కూడా పానీ వర్క్ అనేది వేసిన తర్వాత దాంట్లోకి లోంగా అనేది ఇలా వేసుకుంటూ నింపుకుంటూ వెళ్ళిపోండి చాలు. అది ఇక నెంబర్ వన్ అయిపోతుంది అనమాట. ఎలా అవుతుంది అనేది మీరు స్వయంగా అయినాక చూస్తారు. కానీ ఇప్పుడు దాకా ఏంటంటే ఇక్కడ దాకా ఇది వీడియో అనేది స్కిప్ చేస్తున్నాను. మీరు ఎలా కావాలంటే అలా ముందు ఈ లోంగా అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ లోంగా స్టిచ్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత చివర్లో నేను చెప్పాను కదా, ఈ ఈ దాంట్లో అనేది జర్కన్ అనేది అంటించాలి. గమ్ అనేది జాగ్రత్తగా ఇలా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే గమ్ అనేది నింపేసిన తర్వాత అంటించడం అనేది ప్రారంభించాలి. అంటించిన తర్వాత ఆరిన తర్వాత ఎలా ఉంది ఎక్సలెంట్గా ఒకసారి చూద్దాం my dear friends. జాగ్రత్త చూడండి. ఇప్పుడు నేను అంటిస్తున్నాను. ఇది ఇది గాజు అనేది తయారైపోతుంది. ఇక్కడ జర్కన్స్ అనేవి ఉన్నాయి కదా, ఈ జర్కన్స్ తీసుకుని చక్కగా అంటిస్తున్నాను చూడండి.
ఇది ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దో మీరే చూస్తారు కానీ ఆరిపోయిన తర్వాత. ఓకేనా? ఈ గాజు అనేది ఏంటంటే ఖచ్చితంగా ఏ ఏ ఏ శారీ మీద ఉందో, ఏ బ్లౌజ్ మీద మ్యాచింగ్ ఉందో అలా వేసుకోవచ్చు. నేను చూపించే ఒక సింపుల్ మోడల్ అన్నమాట. ఓకేనా? ఇది చూడండి జాగ్రత్తగా ఈ జర్కన్స్ అనేవి ఇలా అంటించేయాలి. ఓకేనా? ఇది పూర్తిగా నేను అంటి అంటించేస్తాను my dear friends. ఆరిన తర్వాత చూపిస్తాను ఎలా కట్ చేయాలి ఏంటి అనేది. అప్పుడు దాకా వీడియో స్కిప్ చేస్తున్నాను. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో అనేది చూడండి my dear friends. Work అనేది నేర్చుకోవడానికి కంప్లీట్గా మీకు యూజ్ అవుతుంది. ఓకేనా? ఇది చూసారు కదా, ఈ జర్కన్స్ అనేవి ఇలా అంటించుకుంటూ వెళ్ళాలి. జర్కన్ అంటించేసా. అంటించేసిన తర్వాత ఏం చేయాలంటే ఈ గాజు అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే ముందు ఏంటంటే చక్కగా దగ్గర నుంచి కట్ చేసుకోండి ఇలా ఇలా. ఇది ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఇది poplin cloth my dear friends. ఇది మీటర్ వచ్చి నలభై రూపాయలు. చాలా తక్కువ క్వాలిటీ క్లాత్ అన్నమాట ఇది. ఈ క్లాత్ మీద కూడా చేసేవచ్చు వర్క్ అనేది. తక్కువ క్వాలిటీ మీద చేస్తేనే ఈ గాజు అనేది ఆగుతుంది. అందుకని నేను తక్కువ క్లాత్ మీదే ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇదే మీరు కాస్ట్లీ క్లాత్ మీద చేస్తే అద్రిపోయేది. చీప్ క్లాత్ మీద కూడా ఇలా మంచిగా ఎక్సలెంట్గా చేయవచ్చు అని చెప్పి మీకు చూపిస్తున్నాను my dear friends. ఈ క్లాత్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఇలా కట్ చేసేసి పక్కన తీసేస్తున్నాను. ఇలా కట్ చేసేసి పక్కన తీసాను. తీసిన తర్వాత ఏం చేస్తాను ఇప్పుడు చూడండి, గాజు అనేది చూడండి కంపల్సరీగా క్లీన్ అనేది ఇలా చేసుకోవాల్సిందే. కంపల్సరీగా ఇది ఈ ఫినిషింగ్ అనేది ఇవ్వాల్సిందే కంపల్సరీగా. దోమల చక్రంతో చక్కగా ఇలా ఆనిచ్చి ఈ ఫినిషింగ్ అనేది ఇవ్వాల్సిందే. ఓకేనా? చివరి అనేది నేను ఇస్తున్నాను చూసారా, అలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి. ఆ చివర్లో ఏమైందంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది ఈ అతికిచ్చేటప్పుడు. ఓకేనా? ఈ చివర్లో ఫినిషింగ్ మాత్రం నీట్గా ఇలా చేసుకోండి. ఓకేనా? దోమల చక్రంతో. ఓకే, ఇప్పుడు అంటించేటప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ రబ్బర్ గాజుని ఏం చేయాలంటే ఇది గమ్ముతో అంటించేసిన తర్వాత దీన్ని గాజులన్నీ ఇప్పుడు ఇది ఏదైతే ముక్క కట్ చేసుకుని క్లీన్ చేసుకున్నాం కదా, దాని వెనకాల అనేది ఖచ్చితంగా ఒక గమ్ అనేది వేయాలి. ఇలా ప్రతి దానికి కూడా వేయాలి, ఎందుకంటే అది లోపల స్టక్ అయిపోయిద్ది. మొత్తం క్లీన్గా సెట్ అయిపోవాలంటే గమ్ అనేది ఇలా వేసుకోవాలి వెనకాల. వేసుకున్న తర్వాత ఏం చేయాలి ఇప్పుడు చూడండి, చూపిస్తాను చూడండి. కొంచెం తర్వాత ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా వెనకాల అనేది వేసిన తర్వాత చక్కగా ఇలా ఎలా అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక లెక్క అనేది చూసుకోవాలి దగ్గరగా ఉండి. లెక్క అనేది ఎలా చూసుకోవాలంటే ఇప్పుడు చూడండి, ప్రజెంట్ ఇలా చూపిస్తున్నాను. చూపించినప్పుడు దగ్గరకు ఉన్నప్పుడు ఇలా చక్కగా సరి చేసుకుంటూ చక్కగా దీన్ని గమ్ముతో సరి చేసుకుంటూ చక్కగా ఇలా దగ్గరికి లాగాలి. ఇక్కడ ఏదో ఎక్కడైతే సెట్ అవుతుందో చూసారా, అక్కడ దగ్గరికి లాగాలి. లాగి నీట్గా సరిపెట్టుకుని ఇలా సరి చేసుకుని ఇక్కడ మీరు ఒక సూది తీసుకుని చక్కగా నీట్గా ఒక సూది అనేది తీసుకుని ఇక్కడ నుంచి దీంట్లో నుంచి వేసి దాంట్లోకి వేసి చక్కగా నీట్గా ఆ ఏదైతే ఎల్లో కలర్ ఉంది చూసారా, ఆ ఎల్లో కలర్లో నుంచి ఇలా తీసుకుని చక్కగా దగ్గరికి లాక్కోవాలి. దగ్గరికి లాక్కుని ఇలా దీంట్లో దగ్గరికి దగ్గరికి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఈ గమ్ము అనేది లోపల అతుక్కుపోయిద్ది. పోయిన తర్వాత ఖచ్చితంగా ఇలా తీసుకుని ఆ ఎల్లో దాంట్లోనే కలుపుకుంటూ చక్కగా ఇవి సూదిలోంచి ఇలా తీసుకుంటూ ఏదైతే మేము లోంగా లోంగా ఏదైతే వేసామో చూసారా, ఆ లోంగా వేసిన దాంట్లోనే చక్కగా ఇలా వేసుకుని నీట్గా ఆ దారంలోంచి అలా లాక్కుని ఇక్కడ నీట్గా కుట్టేసుకోవాలి. ఎలా కుట్టానో మీకు వీడియోలో ఫైనల్గా చూపిస్తాను, ఎలా కుట్టి అడ్జస్ట్ చేశానో. చూడండి, గాజులు అనేవి ఫైనల్గా ఇలా వచ్చాయన్నమాట. చూసారు కదా, ఈ గాజులు అనేవి ఫైనల్గా ఇలా వచ్చాయి. ఈ కెమెరాలు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి బయట మాత్రం. ఈ శారీ కాంబినేషన్లో ఈ బ్లౌజ్ ఈ ఏదైతే గాజులు ఉన్నాయో ఇలా వచ్చాయన్నమాట. ఓకేనా? ఈ ఎంత తొడిగినా ఎంత వాష్ చేసినా ప్రాబ్లం ఉండదు. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి.
హై ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.